కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరమైన సందర్భంగా ఒక్కసారి మనం గతంలో జగనన్న సంవత్సరం రోజుల పరిపాలనకి, అలాగే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి ఒక్కసారి మనం కంపేర్ చేసి చూద్దామండి. తిరిగిలేదు. జగనన్న హయాంలో సంవత్సరం పాలన ఏంటంటే అప్పులంటే మాత్రం ఏమీ లేవండి. అంతా కూడా ప్రజలకు సంక్షేమాన్ని చూపించే నవరత్నాలు అమలు చేయడం జరిగింది. అలాగే వాలంటీర్ వ్యవస్థను పెట్టడం జరిగింది. రైతులకు మద్దతు ధర ప్రకటించడం జరిగింది. తిరిగి లేదండి. అలాగే వైఎస్ఆర్ కంటి వెలుగు పెట్టి ఎంతమంది కళ్ళ పరీక్షలు చేయడం జరిగిందండి. అలాగే ఆరోగ్యశ్రీ అని అని మొత్తం సంక్షేమ పథకాలు అమలు చేయడం ఒక ఒక భరోసాను కల్పించడం జరిగింది సంవత్సరం పరిపాలన. అదే ఈ రోజున కూటమి పరిపాలన ఒక చూసుకుంటే అంతా కూడా మారణ హోమం, రెడ్ బుక్ దౌర్జన్యాలు, అప్పులు అప్పులు చూసి ఏకంగా లక్ష యాభై వేల కోట్లు అప్పు చేస్తే ఇది ఏకంగా ఈ సంవత్సరం రోజున లక్ష యాభై కోట్లు అప్పు అప్పు చేసిన జరిగిందండి. మొదటి నుంచి లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేయడం జరిగిందండి. ఏ కనీసం సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడానికి భయమేస్తుందని చెప్తున్నారండి. అలాగే అంతా మారణ హోమం. ఏ బుడమేరు వాగు వరదలోనే మొత్తం నలభై ఎనిమిది మంది భోజనం లేక ఆకలి దెబ్బతో మరణించడం జరిగిందండి. అలాగే తిరుపతిలోని జనాలు చనిపోయారు, సింహాచలం దగ్గర జనాలు చనిపోయారు, రెడ్ బుక్ దౌర్జన్యాలు, ఈ ఉద్యోగాలు ఇస్తున్నారు, ఏ ఉద్యోగాలు లేవు. చివరికి ఇక్కడ ప్రపంచంలోని అక్కడ స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో బిజినెస్ సమ్మిట్ అయితేనండి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చాలా పెద్ద గప్ప కబురు కొట్టుకెళ్ళారు. మొత్తం పెట్టుబడులు తెచ్చేస్తాం, వేల కోట్లు పెట్టుబడులు తెచ్చేస్తాం, లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చేస్తాం అక్కడికి వెళ్ళారండి. అక్కడికి వెళ్ళి చివరికి ప్రజల సొమ్మును వేస్ట్ చేసుకుని వెళ్ళి చివరికి కనీసం ఒక్క పైసా పెట్టుబడి కూడా తేలేదండి. తేకుండా చేతులు ఊపుకొని వచ్చారండి. మొత్తం దానికి ఏంటి కొన్ని కోట్ల రూపాయలు వేస్ట్ అవ్వడం జరిగిందండి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటేనండి కూటమి తాలూకు కూటమి ప్రభుత్వం తాలూకు ఒక సంవత్సరం పాలన చూసిన అంత వేస్ట్ పరిపాలన, దౌర్జన్య పరిపాలన, రెడ్ బుక్ పరిపాలన తప్ప ప్రజలకైతే కలిసి వచ్చింది లేదు. కేవలం ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా జేబులు నింపుకోవడం, ఇసుక నమ్ముకోవడం, లేదంటే వేరే వేరే వాటి కోసం దౌర్జన్యాలు చేయడం, ఈ రాజధాని పేరు మీదేమో మొత్తం కుంభకోణాలు చేసి మొత్తం డబ్బునంత వృధా చేయడం, ఇప్పుడు మునిగిపోతే తెలియదు. అలాంటి రాజధాని కొన్ని కోట్ల రూపాయలను వేస్ట్ చేస్తున్నారని తిరిగిలేదు. అదే మొత్తం అంతా కూడా మొత్తం అంతా కూడా వేస్ట్ పరిపాలనగా మిగిలిపోయిందండి. అంతే తప్ప ఏం లేదు. ప్రత్యర్థి పార్టీ నాయకుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దొంగ కేసులు పెట్టడం, హింసించడం, అలాగే సోషల్ మీడియా కార్యకర్తల మీద దాడులు చేయడం, అలాగే వాళ్ళ మీద దొంగ తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు నిర్బంధించడం, ఇదే పరిపాలన సాగుతుంది తప్ప ప్రజలకైతే ఈ సంవత్సరంలో పరిపాలన చూసిన ప్రజలకైతే ఎటువంటి ఇది లేదు. అదే జగనన్న పరిపాలన సంవత్సరంలో పరిపాలన చూసిన అంతా కూడా సంక్షేమం, అభివృద్ధి, భరోసాగా సాగితే మాత్రం ఈ పరిపాలన మాత్రం ఒక పెద్ద వేస్ట్ పరిపాలనగా సాగుతుంది, తిరిగి లేదండి.